జగన్నాథుడు రథంలో ఉన్న జగన్నాథుడికి, చెల్లులకి, తర్వాత అన్నగారికి కూడా మీరు వండిన ప్రసాదాన్ని చక్కగా నివేదన చేసి ఇంట్లో ఉన్న కృష్ణ పరమాత్మ రూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామికి, రుక్మిణీదేవి అంటే లక్ష్మీదేవికి, వీళ్ళందరికీ కూడా నివేదన చేసుకోండి. ఇంకోటి, పూరి జగన్నాథుడు అంటే ఇప్పటికీ కూడా మిస్టరీయేనండి. చాలా చాలా ఉంటాయండి. అసలు ఆ తండ్రి దగ్గరికి వెళ్తే బాబోయ్ అసలు మనం ఒళ్ళు మరిచిపోయి సంతోషంగా ఆనందంగా ఉండొచ్చు. ఇంకొకటి చూడండి, ఎక్కడైనా సరే పరమాత్మ ఆయన ఆయన దేవేరులతోటి వీళ్ళతోటి లేదంటే అర్జునుడితోటి అంటే వాళ్ళ బావ అర్జునుడితోటి ఉంటారేమో కానీ పూరిలో అయితే చెల్లులు అన్నగారు ఎంత సంతోషంగానో ఉంటుంది. అంటే కుటుంబం అంటే ఎలా ఉండాలి, అన్నగారు చెల్లులు కుటుంబం అంటే ఎలా ఉండాలి అన్నది స్వామివారిని చూసి నేర్చుకోవచ్చు. అలాగే ఫస్ట్ వెళ్ళేటప్పుడు కూడా మీ